హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, స్తుతి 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 స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. దేవానికి వందనాలు, స్తుతి స్తోత్రములు ప్రభా, నీకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఉదయకాల సమయంలో మాకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతకు నీకు ఏమిచ్చినా మేము రుణము తీర్చుకోలేము తండ్రి. ఇట్టి కృప ధన్యతను, అగ్నియు అభిషేకమును మాకు అనుగ్రహించి ఉన్నావు తండ్రి. కృపగల దేవుడు, దయగల దేవుడు, జీవాధిపతివి. మనొక దినమును మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈరోజు ప్రభా మాకు ఇచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానించుకునేటువంటి గొప్ప ధన్యతని ఇచ్చినాం తండ్రి. ఈరోజు మత్తయి సువార్త 7వ అధ్యాయము 19వ వచనం, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వెయ్యబడును. ఓ విశ్వాసి, నేను దేవుడు నమ్మాను, 10 సంవత్సరాలైంది, 15 సంవత్సరాలైంది, ఇంకా 20 సంవత్సరాలయ్యింది అని చెప్పుకుంటున్నటువంటి ఓ విశ్వాసి, నీ ఫలము ఎక్కడున్నది? నీ ఫలము లేకుండా నువ్వు ఫలించకుండగా సంవత్సరాలు సంవత్సరాలు దేవుణ్ణి నమ్మేనని చెప్పుకోవడానికైనా, లెక్కలేసుకోవడానికైనా, లేకపోతే నీ ఫలం ఏమన్నా ఫలించేటిది ఉన్నదా? మోడుబారిన జీవితమే కనపడుతుందా? ఇక్కడ చూడండి, అగ్నిలో నీకు ఈ వాక్యము అగ్ని వంటిది అనమాట. మంట మండాలి, రోషం రావాలి, పౌరుషం రావాలి. పౌరుషముతో మనం జీవించాలి. ఫలించకపోతే అది నరకబడి అగ్నిలో వెయ్యబడును అంటున్నాడు. ఈరోజు నువ్వు నరకబడి అగ్నిలో వెయ్యబడాలనుకుంటున్నావా? ఫలించి అభివృద్ధి పొంది పరలోక రాజ్యం చేరాలనుకుంటున్నావా? నువ్వు ఫలించాలి, అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెంది పరలోక రాజ్యంలో బలా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా, విశ్వాసి అని మనము అనిపించుకోవాలి. అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. అలాగైననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలిస్తుంది. అంటే మంచి ఆలోచనలు, హృదయ శుద్ధి, పరిపూర్ణత, సాత్వికము, అసనిగ్రహము, మంచితనము ఇవి ఉన్నటువంటి వారు ఫలాలు ఉన్నటువంటి వారు మంచి ఫలాలు ఫలిస్తూ ఉంటారనమాట. అందరితో సాత్వికంగా సమాధానంగా ఉండి ప్రేమిస్తారు నిన్ను వలె నీ పొరుగువారు. వారిలో ఎలాంటి కల్మషమును ఉండకుండా వారు ఏమవుతున్నారంటే ఫలిస్తున్నట్టుగా చూస్తున్నాం. కానీ ఫలములో ఫలించును. కొన్ని అక్కడ పుల్లలు ఇక్కడ, ఇక్కడ పుల్లలు అక్కడ పెట్టి వారు ఏం చేస్తారు? కాని ఫలములు ఫలిస్తారు. అవి ఎప్పటికీ పనికి రానటువంటి ఫలములు అన్నమాట. అలాగే మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు. అంతే కదండి. మరి మంచి చెట్టు పనికి మాలిన ఫలములు ఫలించ నేరదు. అదే పనికి మాలిన చెట్టు ఏం చేస్తుందంటే అది మంచి ఫలములు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలించదు. దానికి ఎప్పుడు ఎంతకాలం బుద్ధి చెప్పినా అది విననే వినదు. అందుకనే దేవుడు అంటాడు, ఓ విశ్వాసి జాగ్రత్త, నీ ప్రవర్తన నీ ఆలోచన మంచి ఫలములు ఫలించే చెట్టు కాని ఫలములు ఫలించదు. కాని ఫలములు ఫలించే చెట్టు ఎప్పుడు మంచి ఫలాలు ఫలించదు. జాగ్రత్తగా ఉండమని హెచ్చరికలు చేస్తున్నాడు. అయితే మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వెయ్యబడును. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు నుంచి అయినా దేవుడు మీకు హెచ్చరిక ఇస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీకు ఈ దినమును అనుగ్రహించాడు. సంవత్సరములు సంవత్సరములు గడుస్తున్నాయి, దినములు గడుస్తున్నాయి, రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి కదండి. ఎన్నో విధాలుగా మనల్ని పోషిస్తూ ఉన్నాడు. కృతజ్ఞత దేవునిలో మనం ఎదగాలి, దేవునికి విశ్వాసముతో పని చెయ్యాలి. ఆయన చెప్పిన ప్రతి మాటను రిసీవ్ చేసుకుని దాని ప్రకారం మనం నడుచుకోవాలి. అలా నడుచుకుని ఫలిస్తే దేవుడు మరి దేవునికి నశించడం ఇష్టమా? అది ఆయనకు ఇష్టం లేదు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచువాడు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చెయ్యువాడే ప్రవేశించును. ఎవరైతే తండ్రి చిత్త ప్రకారం చేస్తారో వారే పరలోక రాజ్యం వెళ్తారు. అందరూ పరలోక రాజ్యం వెళ్ళరు. నేను దేవుణ్ణి నమ్మేస్తాను, మరి నాకు బాప్తీసం తీసేసుకున్నాను, నేను పరలోకం వెళ్ళిపోతాను, నేను సిగరెట్లు మానను, గుట్కాలు మానను, తాగుడు మానను, వ్యభిచారం మానను, దొంగతనం మానను, అబద్ధాలు మానను, మోసాలు మానను, నేను అన్నీ చేసేస్తాను, నేను అన్నీ బాప్తీసం తీసేసుకున్నాను, నాకు ఎవరు అడ్డం లేరు అని చెప్పేసి నీ ఇష్టానుసారంగా బ్రతికేస్తే విశ్వాసం లేని జీవితం జీవిస్తే నరకబడి అగ్నిలో వేయబడతావని ఖచ్చితంగా చెలవిస్తున్నాడు. మంచి ఫలములు ఫలిస్తాం, మంచిగా జీవిస్తాం. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తుతి స్తుతి స్తోత్రము చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్ముడా, నీ శక్తిని నీ అభిషేకాన్ని కుమ్మరించండి. ఎవరూ నశించిపోవటం నీకు ఇష్టం లేదు ప్రభు. ప్రతి ఒక్కరిని రక్షించి కాపాడి నీ కృపలో బలపరచండి. పరిశుద్ధాత్మ సహాయము దయచేయండి తండ్రి. ఎంతమంది అప్పులు సమస్యలతో, అలాగే ప్రభా కష్టాల్లో, శ్రమల్లో, బాధలు, ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారు, వ్యాపారాలు పనులు లేక ఇబ్బందులు పడుతున్నారు అయ్యా, ఏ విషయంలో శోధింపబడుతున్నారు, దుష్టుడి శోధలు, మంత్ర శోధలు, దెయ్యాలు శోధలు, చీకటి శోధలు ఏమున్నా యేసు నామములో పోవునుగా కానీ ప్రార్థన చేస్తున్నా. ప్రతి కాడి విరగొట్టబడునుగా కానీ ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. గర్భంతో ఉన్న వారికి నైనా మీరు తోడుగుండండి అయ్యా. గర్భఫలం లేని వారి గర్భఫలాన్ని అనుగ్రహించండి ప్రభు. వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి ప్రభు. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్న వారికి సంవత్సర దయాకిరీటము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. ఏ అవసరతలు అక్కర్లు కలిగి ఉన్నారో వాటి అన్నిటి విషయంలో సహాయం చేసి మహిమ పొందుకోండి. ఎవరైతే నిజంగా ప్రభు మంచి విశ్వాసముతో నమ్మకముతో ఫలాలు ఫలించాలని వాక్యాన్ని బట్టి విని అయ్యా అవలంబిస్తూ మరి అనుభవిస్తూ దాన్ని నాయన పాటిస్తూ అయ్యా మరి జాగ్రత్త పడుతున్నారు వారందరినీ నాయన నీ రాజ్యంలో మంచి ఫలాలు ఫలింపజేసి బలా నమ్మకమైన మంచి దాసులుగా చేసి నీ బిడ్డలను తీర్చిదిద్ది మహిమ పొందుకోమని ఆ ప్రభువును నా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Share చేయండి అనేక మందికి. ఆమెన్.